అత్త అయిపోయిందా? త్వరగా బస్ టైం అవుతుంది ప్లీజ్.
అయిపోయింది, 10 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోయింది. ఎంత అయింది టైము? ఎన్నింటికి బస్సు?
8:20, 8:25 అవుతుంది. బస్ 9కి.
అయిపోయింది,
త్వరగా కానివ్వు.
5 నిమిషాలు అయిపోయింది. హడలు కొట్టేస్తున్నావే అర్జెంట్గా డ్రెస్ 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 అని. నీ పని మీదే ఉన్నాను, ఎంత టెన్షన్ పెట్టేస్తున్నావే డ్రెస్ డ్రెస్ అని. అయిపోయింది, అయిపోయిందమ్మా వాసవి గారు, నీ డ్రెస్ అయితే ఎలా ఉందో చూపినా?
చూపించు.
అయిపోయింది వాసవి, నీ ఫ్రాక్ అయితే ఎలా ఉంది? చాలా కలర్ఫుల్గా ఉంది, మంచి చీర అయితే తెచ్చుకున్నావు.
ఎక్సలెంట్గా ఉంది.
అయితే నన్ను మటుకు చంపేసింది ఫ్రెండ్స్ అసలుకి, ఫ్రాకు ఫ్రాకు అని చెప్పి నాకు టయానికి అందిస్తావా లేదా అందిస్తావా లేదా అని చెప్పి గోల గోల చేసి మరీ తెప్పించుకుందండి ఇదైతే. అదేమన్నంటేనేమో కోళ్ళ కోసం అమాత్రం కుట్టలేవా అంటుంది. కోళ్ళ కోసం కుడతాం, టైం ఇస్తే కదా కోళ్ళ కోసం నేను కుట్టేది. ఏంటోనండి ఈ పిల్లలు అసలుకి. ఫ్రాక్ చూడండి ఒకసారి అసలు ఎట్లా ఉందంటే, ఫ్రిల్స్ పెట్టాను, బబుల్స్ పెట్టి ఫ్రాక్ అయితే అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే పిచ్చ పిచ్చగా ఉంది అసలుకి. ఈ శారీ అయితే 300 పడింది, వాషబుల్ శారీ అనమాట, 300కి వచ్చింది. కానీ అవుట్ ఫిట్టింగ్ అయితే మటుకు ఎంత బాగుందంటే, మా కోడలు వేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను. కోడలు అంటే మా అన్నయ్య కూతురండి, మళ్ళీ వేరే ఇదిగా తీసుకోవద్దు. మా అమ్మాయి ఎలా వేసుకున్న తర్వాత ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిస్తాను. వాసవి ఒకసారి ట్రై చేస్తావా? టైం ఉంది, ఒక 10 నిమిషాలు టైం ఉంది బస్ వచ్చేది ఇందాక. ఈ 10 నిమిషాల్లో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒకసారి ట్రైల్ అనేది చూపించి ఎలా ఉందనేది, అవుట్ ఫిట్టింగ్ ఎలా ఉందనేది, కష్టపడి కుట్టినందుకు నా మాత్రం చూపిలేవా వాసవి వేసుకొని?
డెఫినెట్గా.
అంతా ఒకసారి రా వాసవి, ఇలా రా. ఎలా ఉంది డ్రెస్సు?
చెప్పత్త. అసలుకి మామూలుగా లేదు, వండర్ఫుల్. అసలు అప్పటికప్పుడు ఇచ్చినా కానీ అర్జెంట్గా అసలు ఫిట్టింగ్ కానీ, అసలు ఆ డిజైన్ కానీ, బ్యాక్ నెక్ కానీ అసలుకి చాలా అంటే చాలా బాగుంది. అప్పటికప్పుడు ఊరికి వెళ్తానన్నా కానీ ఇంక అప్పటికప్పుడు కుట్టించా అసలుకి. ఇంకాడికి పండగే పండగ.
ఎంత టెన్షన్ పెట్టావే, ఊరికెళ్ళాలి ఊరికెళ్ళాలి, సాయంత్రానికి ఇవ్వత్త సాయంత్రానికి కావాలని చెప్పి ఎంత టెన్షన్ పెట్టావు అసలుకి.
చూడండి ఇక్కడ కూడా అసలుకి హ్యాండ్స్ కానీ
సూపర్గా ఉంది, బబుల్స్ పెట్టి అసలు
అసలు కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది వాసవి. నీకు రెడీమేడ్ లుక్ కాడికి ఇంకా అద్దరిపోయింది అసలుకి.
అసలుకి చెప్పాలంటే మ్యాక్సీ డ్రెస్ లా ఉంది.
అసలు చీర ఎంత పడింది నీకు?
చీర I think 300.
200-300 పెట్టి చీర కొన్నావు. అసలు చూడు ఫ్రాక్ అయితే ఎలా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఎంత టెన్షన్ పెట్టిందోనండి అసలు ఫ్రాక్ అయితే. నువ్వు సాయంత్రానికి కుట్టి సాయంత్రానికి కుట్టి నేను హైదరాబాద్ వెళ్ళాలని చెప్పి ఎంత గోల్ చేసిందంటే, అర్జెంట్ బట్టలు ఉన్నాయి కానీ నేను ఆపుకొని మరీ కుట్టాల్సి వచ్చింది. కానీ అసలుకి అవుట్ ఫిట్టింగ్ మటుకు సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలుకి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇలాంటి ఫ్రాక్లు కానీ కావాలి అంటే మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి.
Thank you అత్త.
బాయ్.